Narasaraopeta పట్టణంలోని వినుకొండ రోడ్డులోని చీకటి కాలనీకి చెందిన అన్నపురెడ్డి మంగయ్య అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను వారం రోజుల క్రితం సాయంత్రం పూట గుర్తు తెలియని వ్యక్తులు మాస్కులు వేసుకుని వచ్చి మంగయ్యపై దాడి చేశారని మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. వారు మాట్లాడుతూ కర్రలు, రాళ్లతో విచక్షణ రహితంగా కొట్టారని, కాళ్లు చేతులు విరగగొట్టడం జరిగిందని, అదే రోజు పోలీసు వారికి రిపోర్ట్ ఇచ్చామని, ప్రస్తుతం బాధితుడు చికిత్స పొందుతున్నాడని, దాడి జరిగిన రోజే పోలీస్ స్టేషన్లో రిపోర్టు చేయడం జరిగిందని, కేసు పోలీసు వారు ఫైల్ చేశారని, కానీ ఇంతవరకు దోషులను పట్టుకోలేదని, కనీసం ఎవ్వరు దాడి చేశారో కూడా స్పష్టత ఇవ్వడం లేదని, దాడి జరిగి ఇన్ని రోజులు గడిచినా ఈ కేసు విచారణ ముందుకు వెళ్ళకపోవడం చాలా బాధాకరమైన విషయమని, ఈ విషయాన్ని ఎస్పీ గారికి దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని, దోషులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే అరెస్టు చేసి నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడే వెళ్ళి కలవాలనుకుంటున్నాం. చీకటి కాలనీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త మంగయ్య మీద సుమారు వారం రోజుల క్రితం సాయంత్రం వేళ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మాస్కులు కట్టుకొని వచ్చి దాడి చేసి విపరీతంగా కర్రలు రాడ్లతోటి కొట్టడం జరిగింది. అతనికి మోకాలు చెప్ప ఫ్రా ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగింది, రెండు ఫ్రాక్చర్లు అయినాయి. అతను చికిత్స తీసుకుంటున్నాడు. ఆ రోజే పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. పోలీసులు కేసు ఫైల్ చేశారు, కానీ ఇంతవరకు కూడా ఎవరు చేశారు ఈ దాడి అనే దాని మీద ఒక క్లారిటీ లేదు, స్పష్టత లేదు. ఇంతవరకు కూడా కనీసం దాని మీద ముందుకు వెళ్ళకపోవటం చాలా బాధాకరమైన అంశం. ఈ ఇన్సిడెంట్, ఈ యొక్క సంఘటన జరిగి వారం రోజులైనా సరే ఇంతవరకు ఎవరిని కూడా అరెస్ట్ చేయకపోవటం కానీ, అరెస్ట్ చేయటం కానీ, ఎవరిని ఇంతవరకు దాని మీద విచారణ జరపకపోవటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి, ఎస్పీ గారి కలిసి ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళి దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.